అందరికీ నమస్కారం, Praise the Lord. చాలామంది కోరుకుంటున్నారు ఏంటంటే, క్రైస్తవ్యంలో ఐక్యత రావాలి, అందరూ కలిసి పనిచేయాలి అని చెప్పేసి. క్రైస్తవ్యంలో ఐక్యత దేవుడు కోరుకున్నప్పుడే వస్తుంది, దేవుడు చేసినప్పుడే ఐక్యత వస్తుందండి. ఐక్యత వచ్చే అవకాశాలు లేవు క్రైస్తవ సమాజంలో. అనేక సంవత్సరాలుగా అనేక సందర్భాల్లో ప్రయత్నాలు చేసి చూశాము. ఎవరు కూడా ఐక్యంగా ఉండడానికి ఇష్టపడడం లేదు. క్రైస్తవ్యంలో ఐక్యత అంటే అసహ్యము. నేను గమనించినంత మట్టుకు ఒక సేవకునికి ఇంకొక సేవకుడు అంటే నచ్చదు, లోలోపల నచ్చదు, పైకి నటిస్తారు. లోలోపల వారి పట్ల సరైనటువంటి ఉద్దేశము కానీ అభిప్రాయం కానీ ఉండదు. ఎక్కువ శాతం మంది వేషధారులు. కాబట్టి ఇలాంటి ఒపీనియన్ ఉండి ఎవరు కూడా ఐక్యతలోనికి రావడం అనేది అసంభవము. ఈ విషయాన్ని ముందుగా అందరూ గుర్తించాలి, గమనించాలి. ఎవరో ఒకరు చనిపోయినప్పుడు కొద్ది రోజుల కొరకు అందరూ ఏకతాటి మీదకి వస్తారు. అప్పుడు కూడా క్రైస్తవులు అందరూ రారు, కొద్ది మందే వస్తారు, వచ్చారు. ఇంతకుముందు జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్లో కూడా ఎవరైనా ముందుబడి మతోన్మాదులతో ఫైట్ చేసి లేదా వారిని ఖండిస్తూ కౌంటర్స్ ఇస్తూ మాట్లాడితే వాళ్ళ మీద కేసులు అయ్యాయి, నా మీద కూడా కేసులు అయ్యాయి. దానివల్ల కేసులు అయిన తర్వాత ఎవరు కూడా మనలను పట్టించుకోరు. ఇక మనమే సంవత్సరాలు సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది తప్ప ఎవరు మనలను పట్టించుకునే వారు ఉండరు. ఆ పరిస్థితులను ఎవరు కూడా అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు. కాబట్టి దేవుడే ఒకవేళ ఐక్యత తీసుకురావాలనుకుంటే దేవుడు పూనుకొని తీసుకొస్తాడు, అలాంటి పరిస్థితులను తీసుకొస్తాడు. లేదంటే ఇంకొకటి జరగాలి. ఈనాడు క్రైస్తవ సమాజంలో పెద్ద పెద్ద పాస్టర్లు, పెద్ద పెద్ద సంఘాలు అనబడేవి ఏవైతే ఉన్నాయో వారి చర్చెస్ మీద దాడులు జరగాలి. పెద్ద చర్చిల మీద జరగాలి దాడులు, అది పెద్ద ఎత్తున జరగాలి దాడులు. అప్పుడు మాత్రమే, అలాంటప్పుడు మాత్రమే అందరూ అలర్ట్ అయిపోయి ఒక తాటి మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు వారు పిలుపునిస్తారు పెద్ద సేవకులు, మాకు ఇలాంటి ఒక సంఘటన జరిగింది, అందరూ క్రైస్తవులంతా మా కొరకు ప్రార్థించండి, సేవకులందరూ మా కొరకు ప్రార్థించండి అని అప్పుడు పిలుపునిస్తారు. అప్పుడు అందరూ కూడా ఒక ప్రయత్నంలోనికి వస్తారు. వారి మాటను గౌరవించి కొన్ని వేల లక్షల మంది ముందుకొచ్చే అవకాశం ఉంటుంది.
వారి మీద జరగాలి దాడులు. ఇప్పుడు చాలా దగ్గరలో దాడులు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి అని మాట్లాడుతున్నారు కదా. అవును, దాడులు ఎవరి మీద జరుగుతున్నాయి? చాలా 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 చిన్న సంఘాల మీద దాడులు జరుగుతున్నాయి. వారి సంఘంలో 100 మంది కూడా విశ్వాసులు ఉండకపోవచ్చు. 5గురు, 6గురు, 10 మంది, 20 మంది, ఇంతే. చాలా చిన్న చిన్న సంఘాల మీద మతోన్మాదులు వారికి, ఆ పాస్టర్ గారికి, ఆ సంఘానికి అక్కడ ఉండేటువంటి ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, రాజకీయ పరిచయాలు కావచ్చు, ఆర్థిక పలుకుబడి కావచ్చు, చాలా తక్కువగా ఉంటుంది. ఈ కుర్ర కుంకలు మతోన్మాదులు కొంతమంది అదే పనిగా రెచ్చగొడుతూ వారిని గాయపరుస్తూ బెదిరిస్తూ ఉంటారు. వారికి సరైనటువంటి బలం లేకపోతే వారి మీద దాడులు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఎక్కువగా దాడులు ఎవరి మీద జరుగుతున్నాయి అంటే చిన్న సంఘాల మీద, చిన్న పాస్టర్స్ మీద, విశ్వాసుల మీద, వారు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా పలుకుబడి లేనటువంటి వారి మీద మాత్రమే దాడులు అనేటివి జరిగాయి, జరుగుతున్నాయి. పెద్ద పెద్ద సేవకులు అనబడిన వారి మీద కానీ, పెద్ద పెద్ద చర్చెస్ మీద కానీ దాడులు అనేటివి జరగలేదు. అలా జరిగితే వారు పిలుపునిస్తే అందరూ ఐక్యతలోనికి వస్తారు. కానీ అలా జరగడం లేదు. ఈ మతోన్మాదులకు అంత శక్తి లేదు. పెద్ద చర్చెస్ మీద, పెద్ద పాస్టర్ల మీద తిరగబడి వాళ్ళ చర్చెస్ మీద దాడి చేసేంత శక్తి మతోన్మాదులకు లేదు. కాబట్టి ఎక్కడనో ఒక దగ్గర చిన్న చిన్న గ్రామాలలో, చిన్న చిన్న పట్టణాలలో, ఏదో ఒక మూలకు ఒక గల్లీలో ప్రార్థన చేసుకునేటువంటి వారి మీద వాళ్ళ ప్రతాపం అనేది చూపెడుతున్నారు. ఆ పాస్టర్ గారికి ఒక నష్టమయ్యి వారి చర్చి కాలిపోయి చర్చిని లేదా అంటుపెట్టి వాళ్ళకున్న సామాగ్రిని అంతా ధ్వంసం చేస్తే పెద్ద పాస్టర్లకు ఎందుకు నొప్పి బాధ కలుగుతుంది చెప్పండి? కలుగదు. వారి యొక్క ఆర్తనాదాలు వీరికి వినబడనే వినబడవు, వాళ్ళ ఏసీ గదులలోకి వినబడనే వినబడవు. క్రైస్తవ్యంలో ఐక్యత రావాలంటే పెద్ద గొంతుకలు ఇన్వైట్ చేయాలి. వాళ్ళు ముందుకొచ్చి ఈ సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవాలి. వారు ఎప్పటికీ ఆ నిర్ణయం తీసుకోరు. ఎందుకంటే వారి రాజకీయ లబ్ధి పోతుంది. వీరు ఇలాంటి వాటి మీద ఫైట్ చేస్తే వారి పరిస్థితులు తారుమారైపోతాయి. కాబట్టి వారికి తెలుసు, ఎంతమంది ఏమైపోయినా వారు స్పందించరు. వారికే ఆ పరిస్థితి రావాలి. కానీ మతోన్మాదులకేమో అంత దమ్ము, అంత శక్తి లేదు. పెద్ద పెద్ద పాస్టర్ల మీద వాళ్ళు దాడి చేయరు, గురిపెట్టరు, వాళ్ళను టార్గెట్ చేయరు. వాళ్ళు ఎవరో ఎక్కడో ఒక కుగ్రామంలో చిన్న చిన్న గల్లీలలో సేవ చేసుకున్న సేవకుల మీదనే వాళ్ళ ప్రతాపం చూపిస్తూ ఉంటారు ఈ యొక్క మతోన్మాదులు. దానివల్ల క్రైస్తవ్యంలో ఐక్యత రావాలి, ఐక్యత రావాలి అంటే ఈ యొక్క ఎక్కడనో అడ్రస్ లేకుండా సేవ చేస్తున్నటువంటి ఒక చర్చి మీద దాడి జరిగితే పెద్ద పాస్టర్లకు ఎందుకు నొప్పి కలుగుతుంది? కలగదు. పెద్దవాళ్ళకు మీద దాడి జరిగితే చిన్నవాళ్ళు స్పందిస్తారు, కానీ చిన్నవాళ్ళ మీద దాడి జరిగితే పెద్దవాళ్ళు స్పందించరు. దానివల్ల అందరూ ఏకతాటి మీదకి రావాలంటే రారు. మనం ఎవరమైనా దీని కొరకు పోరాడదాం, ఫైట్ చేద్దాం అంటే అది కొద్ది రోజులు దాని ప్రభావము కొద్ది మందిలో మాత్రమే ఉంటుంది తప్ప అందరి మీద దాని యొక్క ప్రభావం అనేది ఉండదు. దీనికి ఒకటి దేవుడు దిగి రావాలి. రెండవది క్రైస్తవులందరి మీద ఒకేసారి దాడి అనేది జరగాలి. ఈ పెద్ద పాస్టర్ల మీద దాడి జరగాలి ఫస్ట్. క్రైస్తవులందరి మీద ఒక భయంకరమైనటువంటి దాడి అనేది ప్రతి గ్రామంలో, ప్రతి సంఘంలో జరిగితే అప్పుడు అందరూ మనమందరం కలిసి ఉందాం రండి, మనమందరం ప్రార్థిద్దాం రండి, మనమందరం కూడా కలిసికట్టుగా మన దేవుని రాజ్యం కొరకు పనిచేద్దాం రండి అని ఒక పిలుపునిస్తే అప్పుడు కూడా వారు తగ్గించుకుని ఒకవేళ వాళ్ళ యొక్క అంతస్తులు దిగొస్తే అప్పుడు ఒకవేళ అందరు కలిసిగా కట్టుగా ప్రార్థించి మనమందరం ఒక శక్తిగా ఎదిగేటువంటి ఒక అవకాశం అనేది ఉంటుంది. లేదంటే ఈ పరిస్థితులు ఇలాగే ఉంటాయి. ఎవరో ఒకరిద్దరు అక్కడక్కడ ర్యాలీలు, ధర్నాలు చేస్తుండొచ్చు, సోషల్ మీడియాలో కొన్ని లైవ్లు మాట్లాడుతుండొచ్చు. దానివల్ల పెద్దగా ఒరిగేటిది ఏమి ఉండదు. ఏదో 5-10 వేల మంది చూస్తారు, ఆహా అలాగా అనుకుంటారు, మౌనంగా ఉండిపోతారు. అంతే తప్ప పెద్ద మార్పులు ఏం రావు. ఎందుకంటే ఒక విధంగా ఒకవైపు డినామినేషన్ గొడవలు, ఒక విధంగా మనస్పర్ధలు, ఒక విధంగా ద్వేషం, లోపల కుళ్ళు, ఇవన్నీ ఉన్నాయి. ఇంకా సంపూర్ణులు కాలేదు కదా ఎవరు కూడా. కాబట్టి రండి బ్రదర్, మీరు కూడా వచ్చి దీంట్లో చెయ్యండి, మనం పోరాడదాం, ఐక్యమవుదాం అని అంటే మనం ముందుకెళ్ళిన తర్వాత మనం ఒంటరి వాళ్ళం అయిపోతాం. మనకి వెనక ముందు ఎవరు ఉండరు, మనకు అంత పెద్ద ఆర్థిక స్తోమతలు లేవు. కాబట్టి మనం ఎక్కువ దూరము ఈ పోరాటాన్ని తీసుకొని వెళ్ళలేం. ఆర్థికపరమైనటువంటి పలుకుబడి ఉన్నటువంటి వారేమో ఇలాంటి నిర్ణయాలు చేయరు. కాబట్టి దేవుని సమయం వచ్చినప్పుడు దేవుడే దీనికి తగిన కార్యము జరిగించాలని మనము కోరుకుందాం, ప్రార్థన చేద్దాం.